Peddapalli జిల్లాలోని ఓ పల్లెను ఇప్పుడు తెలంగాణ రాష్ట్రమే ఆదర్శంగా తీసుకుంటుంది. చనిపోయిన తర్వాత తమ కళ్ళు, అవయవాలు, శరీరం మొత్తం కూడా డొనేట్ చేసి ఆదర్శంగా నిలుస్తుంది ఆ గ్రామం. ఇంతకు ఆ గ్రామం ఎక్కడుంది ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ మనకు కనబడుతున్న గ్రామమే ఇది. ఊరు ఊరంతా అవయవదానం తెలిసి తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతి గ్రామానికి ఆదర్శంగా నిలుస్తున్న గ్రామం. Peddapalli జిల్లా ఓదెల మండలంలోని అబ్బిడిపల్లి పచ్చని వాతావరణంలో ఉన్న చిన్న గ్రామం. ఊరు జనాభా ఐదు వందల నలభై రెండు. అయితేనేం ఇప్పుడు ఈ గ్రామం వైపు తెలంగాణ రాష్ట్రమే చూస్తుంది. ఊరు చిన్నదే అయినా ఆ గ్రామస్తుల మనసు మాత్రం చాలా గొప్పది, చాలా పెద్దది కూడాను. ఊరిలో ఉన్న దాదాపు నాలుగు వందల ఇరవై ఒక్క మంది ఓటర్లంతా కలిసి చనిపోయిన తర్వాత తమ అవయవాలని దానం చేస్తామని గ్రామ పంచాయతీలో తీర్మానం చేశారు. అవయవదానం చేయడం తర్వాత ఈ భూమి మీద మనిషి భౌతికంగా లేకపోయినా తమ అవయవాలు ఎక్కడో ఒక చోట బతికే ఉంటాయని గ్రామస్తులు చెప్తున్నారు.
మా అత్తగారైన ఆడపు సక్కుబాయి గారు రెండు వేల పదిహేనులో చనిపోగా మా బామ్మర్దులు వాళ్ళు నేత్రదానంపై అవగాహన కలిగి మాకు సమాచారం ఇవ్వగానే వారి కుటుంబ సభ్యులు మన ఆడపు భాస్కరు, తర్వాత సత్యనారాయణ, వారి కూతుళ్ళు పరమేశ్వరి, తర్వాత రోజారాణి వాళ్ళు సమూహంగా నిర్ణయం తీసుకొని నేత్రదానం చేద్దామని సంకల్పించగానే ఆ యొక్క నేత్రదాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేను రెండు వేల పదిహేను లోపల మొదటి నేత్రదానం చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మన తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక నేత్రదానాలు చేసిన గ్రామంగా ఓదెల నిలవడం సంతోషదాయకం. ఈ ఓదెలను స్ఫూర్తిగా తీసుకున్న గ్రామాలు మన నంసాన్పల్లె, చుట్టుపక్కల గ్రామాలైన నంసాన్పల్లె, అబ్బిడిపల్లె, కొమిరే, తర్వాత జీలకుంట, రూపనారాయణపేట, గుంపుల, గూడెం, తర్వాత కనగర్తి, ఇలా ప్రతి ఒక్క గ్రామం మా ఓదెలను ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని, నేత్రదానాన్ని ప్రోత్సహించే విధంగా కార్యక్రమం నిర్వహించడం సంతోషించదగ్గ విషయం. అలాగే ఒక నేత్రదానంతో పాటు కాకుండానే అభయ శరీర దానాలపై కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలా నాకు స్ఫూర్తినిచ్చిన మా అత్తగారైనటువంటి ఆడపు సక్కుబాయి గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీకు సదా కృతజ్ఞతలు.
ఆర్గన్ డొనేషన్పై ఈ మధ్య చాలా అవగాహన పెరుగుతుంది. చాలా మంది కూడా తమ అవయవాలను దానం చేయడానికి ముందుకు వస్తున్నారు. గ్రామంలో ఒక మనిషి కాలం చేస్తే అతని అవయవాలు దానం చేయడానికి చాలా మంది కూడా అపోహలు పడుతుంటారు. అవయవాలను దానం చేయవద్దని కొంతమంది అంటుండగా వారి అపోహలని, అవమానాలను పోగొట్టడానికి స్వచ్ఛంద సంస్థలు, ఫౌండేషన్లు ముందుకు వచ్చి అవగాహన కార్యక్రమాలు గ్రామాల్లో చేస్తూ ఉంటారు.
నా పేరు టి శ్రవణ్ కుమార్ అండి. నేను రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయీని. ముఖ్యంగా ఈ సదాశయ ఫౌండేషన్ స్థాపన రెండు వేల ఎనిమిది గాంధీ జయంతి నాడు కోల్బెల్ట్ ఏరియాలో ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం, దీనికి స్ఫూర్తి ప్రదాత కాళోజీ నారాయణరావు గారు. ఎందుకంటే ఆయన ఉన్నంతసేపు సమాజానికి ఉపయోగపడి తన తన మరణానంతరం రెండు వేల రెండులో తన శరీరాన్ని దానం చేసిన వ్యక్తి. సో ఆయనను మేము స్ఫూర్తిగా తీసుకున్నాము. ఆయన మా ఆయనను మా తమ్ముడు స్ఫూర్తిగా తీసుకొని నా బాడీని ఇవ్వాలంటే రెండు వేల ఆరులో నా చేతుల మీదుగా ఆయన బాడీని మెడికల్ కాలేజీ కేఎంసీ మెడికల్ కాలేజీకి ఇవ్వడం జరిగింది. ఆ ఇద్దరి స్ఫూర్తితో ఈ సదాశయ ఫౌండేషన్ను మేము రెండు వేల ఎనిమిది గాంధీ జయంతి నాడు స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికి పదిహేడు సంవత్సరాల పైగా అయింది. అంటే మేము ముందే అవయవదానం, శరీరదానం యొక్క ఆవశ్యకతను సదాశయ ఫౌండేషన్ గుర్తించి చేసింది. తర్వాత గవర్నమెంట్ మాత్రం రెండు వేల పన్నెండులో జీవనదానాన్ని పెట్టింది. సో దాని ద్వారా ఇప్పుడు అవయవదానంలో మన స్టేట్ ఫస్ట్ ఉండడం మన అందరికీ గర్వకారణం. సో ఇప్పటికీ ఇది ఓద దీని ఈ మారుమూల ఓదెల మండలంలో దీక్ష డాక్టర్ భీష్మాచారి ఆధ్వర్యంలో రెండు వందల పైగా నేత్ర అవయవ శరీరదానాలు జరిగాయి. వారి స్ఫూర్తితో అబ్బిడిపల్లె, ఓదెల రెండు గ్రామాలు ఈ చైతన్యం చెంది మా మరణానంతరం నేత్రదానం చేస్తాం, అవయవదానం చేస్తామని ముందుకు వచ్చి సంతకాలు చేసి ఒక తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. సో వీళ్ళిద్దరి స్ఫూర్తి స్ఫూర్తి అంటే రెండు గ్రామాలు ఒక స్ఫూర్తిదాయకమైన, మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే స్ఫూర్తిదాయకమైన నిర్ణయం తీసుకోవడం మాకు సంతోషకరం. మీ మీరు ఈ సందర్భంగా వచ్చినందుకు ధన్యవాదాలు.
Peddapalli జిల్లాలోని సదాశయ ఫౌండేషన్ కూడా జిల్లాలోని పలు గ్రామాలలో తమ ఫౌండేషన్ ద్వారా నేత్రదానం, అవయవదానం చేయడానికి అవేర్నెస్ కల్పిస్తుంది. పూర్తిగా స్వచ్ఛమైన పల్లె వాతావరణం కలిగిన అబ్బిడిపల్లి గ్రామంలో కూడా సదాశయ ఫౌండేషన్ వారు అవగాహన కల్పించగా ఆ ఊరి మాజీ సర్పంచ్, యువకులు అందరితో కలిసి సమావేశం ఏర్పాటు చేసి నేత్రదానం, అవయవదానం గురించి వివరించారు. గ్రామాల్లో అవగాహన ర్యాలీ నిర్వహించి దాని విశిష్టత గురించి వివరించడమే కాకుండా అవయవదానంపై ఉన్న అపోహలు సదాశయ ఫౌండేషన్ సభ్యులు తొలగించడంతో గ్రామంలోని వారంతా తామంతా అవయవదానం చేయడానికి ముందుకు వచ్చి అవయవాలను డొనేట్ చేయడానికి ముందుకు వచ్చారు. చావు శరీరానికి గాని అవయవాలకి లేదని ఊరు వారంతా బలంగా నమ్ముతున్నారిప్పుడు. తాము చనిపోయిన తర్వాత కండ్లు, ఇతర శరీర భాగాలు మట్టిపాలు కాకూడదని, ఇతరులకి ఉపయోగపడేలా చేయవచ్చని గ్రామంలోని ప్రతి ఒక్కరూ గట్టిగా చెప్తున్నారు.
నా పేరు జింకి రవి, మా డాడీ పేరు బుచ్చయ్య, మాది అబ్బిడిపల్లె, మండలం ఓదెల.
జిల్లా Peddapalli. మా నాన్న సంవత్సరం కింద చనిపోయాడు. చనిపోయే ముందు బిడ్డ నా కళ్ళు అట్టిగా మట్టిలో పోతే మత్తాయి, ఇస్తే ఇద్దరికి ముగ్గురికి ఉపయోగపడుతుంది అని చెప్పాడు మా డాడీ. చెప్తే దాని అందరికీ మేము అనుకొని ఓకే అనుకున్నాం. ఓకే అనుకొని ఇచ్చినాం. ఇప్పటికైనా మా డాడీ చనిపోయినట్లేదు, కాకపోతే చూ ఉన్న ఉన్నట్లు లెక్కనే కనిపిస్తుండు మాకు.
మీరు కూడా చేసిరా? మీ కుటుంబం అంతా కూడా?
మా మా కుటుంబం అంతా కలిసి చేసినాం మేము.
అంటే మీ కుటుంబం కూడా ఇప్పుడు కంఠదానం అవదానం
కంటిదానం మళ్ళీ ఇచ్చి ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాం మేము. అలా అట్టిగా అట్టిగా మళ్ళీ మట్టి అయిపోతే మట్టి పాలు అయితే ఉన్నదని అనుకొని మేము ఇస్తే ఇంకా వేరే వాళ్ళకి లే కన్ను లేని వాళ్ళకన్నా మంచిగా పని చేస్తే ఉపయోగపడతాయి కదా అని అనుకొని మేము ఇవ్వగలుగుతున్నాం.
మీరు ఇప్పుడు మీ నాన్న లేకపోయినా మీ నాన్న కళ్ళు ఎక్కడనో కాడ ఉన్నాయి చూసుకుంటున్నాయి, ఏమనిపిస్తుంది?
మా నాన్న లేకున్నా కానీ ఎక్కడనో కాడ చూస్తాడని మేము అనుకుంటున్నాం. ఉన్నట్టే మా నాన్న అనుకుంటున్నాం మేము.
తమ గ్రామంలో ఎవరైనా చనిపోతే మొత్తం శరీరాన్నే దానం చేస్తామని గ్రామ పంచాయతీ తీర్మానం చేయడమే కాకుండా సదాశయ ఫౌండేషన్ వారికి అంగీకారం తెలుపుతూ సంతకాలు చేశారు కూడాను. ఆ తీర్మానం కాపీని Peddapalli జిల్లా కలెక్టర్కి అందజేశారు.
పేరు ఉజ్జా శ్రీనివాస్, అబ్బిడిపల్లె, ఓదెల మండలం, Peddapalli డిస్టిక్. మేము ఈ సదాశివ ఫౌండేషన్లో ముందు ఈ అవయవదానం చేస్తూ ఉంటే చూసి శ్రవణ్ కుమార్ సారు, భీష్మచారి సార్, ఆ తర్వాత వేణు డాక్టర్, మనకు మేము ఈ సదాశివ ఫౌండేషన్లో చూసి మిగతా వాళ్ళందరూ ఇస్తూ ఉన్నారు, మనం కూడా ఇస్తే బాగుంటుందని మేము గ్రామస్తులతో మా వాళ్ళు ఒకరు కత్లమల్లయ్య, జింకిరి కత్లమల్లయ్య అని చనిపోతే ఆ కుటుంబాల సభ్యులను ఒప్పించి ఒక్కసారి అవయవదానం చేసిన తర్వాత ప్రతి ఒక్కరు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు గ్రామ పంచాయతీ కాడికి వచ్చి మేము అవగాహన సదస్సు పెట్టినాము. దానికోసం వచ్చి మేము ఇస్తాం మేము ఇస్తామని ఆ రోజు ఏకగ్రీవ తీర్మానం చేయాలని నిర్ణయించుకొని గ్రామ సభలో తీర్మానం చేసుకొని ఆ ఒక కాపీ కలెక్టర్ గారికి కూడా సమర్పించడం జరిగింది. ఇప్పుడు ఎవరు చనిపోయినా, ఎవరి ఇంట్లోకి వెళ్ళి చనిపోయినా వాళ్ళే ఫోన్ చేసి మేము కళ్ళు ఇస్తామని వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తారు. ఎవరో ఎవరో పోయి తీసుకొచ్చి తీసుకురారు అనడం కాకుండా ఇప్పుడు ఎందుకంటే ఆ బాధ ఏంటంటే మనము కరెంటు పోతే ఐదు నిమిషాలు చీకట్లో ఉండాలంటేనే ఎంతో బాధాకరం. అసొంటిది అది ఆ చీకటిని దృష్టించుకొని మనం చనిపోయిన తర్వాత మట్టిలో పోతే ఏమొస్తుంది, కా పూడ్చి పెడితే మట్టిలో పోతాయి, కాల్చేస్తే బూడిదలో పోతాయి. అది కాకుండా సమాజానికి వెలుగునివ్వాలి అనే ఒక సంకల్పం తీసుకొని ఈ గ్రామస్తులందరూ ఆలోచించి దీన్ని ముందుకు తీసుకుపోవడానికి ఇది ముందుకు వచ్చినందుకు మేము ఈ తీర్మానం చేసి ఇప్పుడు ఇప్పుడు సదాశివ ఫౌండేషన్కి ఏ చిన్న విషయం ఉన్నా ఎవరు చనిపోయినా మేము పోయి చెప్పుడు కాదు, వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళే చెప్పి ఫోన్ చేసి మా వాళ్ళే మేము కళ్ళు ఇస్తాం, అవయవదానం చేస్తాం అని చెప్పడం జరుగుతూ ఉంది.
ఇప్పటివరకు ఎంతమంది ఇప్పటివరకు ఎంతమంది చేసారు?
ఇప్పటి వరకు పది పదిహేను మంది ఇక్కడ జరిగింది
అందరు కూడా.
అందరు కూడా. ఒకవేళ టెక్నీషియన్ అందకపోతే కానీ ఖచ్చితంగా మాత్రం చేసుడైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఇంటి నుంచి ఫోన్ చేసి అవయవదానం ఇచ్చడానికి ముందు ఉన్నారు. అందరూ రాసిచ్చి ఇప్పుడు దాదాపు ఇక్కడ ఐదు వందల మంది ఉంటారు. ఐదు వందల మంది కూడా అందరూ రాసి సంతకాలు పెట్టించి తీసుకుపోయి మేము వాళ్ళు ఇచ్చే వాళ్ళే పెట్టారు, మేము పెట్టించడం కాదు, మేము వస్తాం మేము ఇస్తాం మేము ఇస్తామని వచ్చి ఆ కాపీని తీసుకుపోయి కలెక్టర్ గారికి మేము సమర్పించడం జరిగింది. ఇది మా అబ్బిడిపల్లె ఒక చరిత్ర. తెలంగాణలో మొట్టమొదటిగా తీర్మానం చేసి కలెక్టర్ గారికి కాపీ ఇచ్చిన గ్రామం మా అబ్బిడిపల్లి.
ప్రస్తుతం అబ్బిడిపల్లి గ్రామంలో ఎవరు చనిపోయినా బంధువులకి సమాచారం ఇచ్చినట్లుగానే సదాశివ ఫౌండేషన్ వారికి కూడా సమాచారం ఇస్తారు. సొంతవారు మరణించారన్న పుట్టెడు దుఃఖంలో ఉన్నాగాని అవయవదానం ఒక బాధ్యతగా భావించి కుటుంబ సభ్యులు అవయవదానానికి ఏర్పాట్లు చేస్తారు. ఆర్గన్ డొనేషన్ చేసిన వారికి నివాళుగా గ్రామంలో ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏర్పాటు చేసి ప్రజలలో మరింత అవగాహన పెంచుతున్నారు. అవయవదానం చేస్తే చనిపోయిన తర్వాత కూడా ఆ అవయవాలు మరింత మందికి ఉపయోగపడుతున్నాయని, దీంతో తమ కుటుంబ వారు చనిపోయినా కూడా తిరిగి ఎక్కడో ఒక దగ్గర బతికినట్లే అని మేమంతా భావిస్తున్నాం. తాము ఒప్పందం చేసిన వాటిని తమ ఇంటి పెద్దలే గుర్తు చేస్తూ చనిపోయినా కూడా నేను బ్రతికే ఉన్నానని మీరంతా అనుకోవాలని అన్నారని డొనేషన్ చేసిన వారి కుటుంబ సభ్యులు చెప్తున్నారు.
మాకు సంతోషంగా ఉన్నది. మేము నా పేరు లక్ష్మి, జింకిరి లక్ష్మి.
మీ పేరు చెప్పు. పేరు.
మా ఊరు అబ్బిడిపల్లె. మాకు ఇవాళ దాకా మాకు అంత సంతోషం జరిగింది. మేము అందరం మా ఇష్టపూర్తిగా కలెక్టర్కు మేము పంపించినాం.
అంటే ఎందుకు మరి మీకు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది?
మేము మాకు ఎందుకు ఆలోచన వచ్చిందంటే, నేను చనిపోతా, చనిపోయిన వల్ల వాళ్ళు కాలెత్తారు, బూడిద అయిపోతుంది. అది ఎందుకు కావాలి, ఇంకొకరికి పని ఇస్తుంది, మళ్ళీ నేను భూమి మీద ఉన్నట్టే, ఒక చెత్త కనపడదు కానీ భూమి మీద నేను ఉన్నట్టే, అది పుణ్యం నా పిల్లలకు పని ఇస్తుందని నాకు ఆలోచన పడ్డది. భగవంతుడు నాకు చెప్పిండు, నా ఇష్టపూర్తికంగా దేవుడు చెప్పిండు.
నీ ఇష్టపూర్వకంగానే.
అదే దానం చేయరు బిడ్డలని మా కొడుకులకు మనవలకు అందరికీ చెప్తాను. నేను చచ్చిపోయినా ముసలోడు చచ్చిపోయినా మా కంటి దానాలు చేయరు బిడ్డలని నా కుటుంబాన్ని నేను చెప్పుకుంటున్నాను సారు. నాకు ఇది ఒకటి పేరు ఉండాలి.
చనిపోయిన తర్వాత ఎందుకు ఉపయోగపడని శరీరం అవయవాలు ఇతరులకి ఉపయోగపడితే మంచిదని గ్రామంలో అవగాహన కల్పిస్తున్నాం. ఇప్పటికీ చాలా మంది నేత్రదానం చేస్తున్నారు. వాళ్లను ఆదర్శంగా తీసుకుని మరికొంతమంది మరిన్ని గ్రామాలు కూడా ముందుకు వస్తున్నాయి. ప్రమాదం జరిగి చాలా మందిని ఇలాంటి అవయవదానం వలన కాపాడవచ్చని ఫౌండేషన్ వారు చెప్తూ అవగాహన కల్పిస్తున్నారు.
ఊరు చిన్నదే కానీ వీరి ఆశయం మాత్రం చాలా గొప్పది. ఇప్పుడు ఈ ఊరు వైపే తెలంగాణ రాష్ట్రం చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. తాము చనిపోయిన తర్వాత ఎందుకు పనికిరాని తమ శరీరం ఇంకా వేరే వారికి ఉపయోగపడాలని చెప్పి గ్రామమంతా ఏకమై తమ కళ్ళను అవయవాలను డొనేట్ చేసి ఆదర్శంగా నిలుస్తుంది అబ్బిడిపల్లి గ్రామం. కెమెరా పర్సన్ అంజితో శ్రీనివాస్, బిగ్ టీవీ, అబ్బిడిపల్లి నుండి.
For more videos like this, subscribe Big T V channel.